Fabric pure georgette. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్. లైవ్ లో బుక్ చేసుకుంటే ఇంకా 30 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది శారీ. అది కూడా మీరు పాయింట్ చూసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది విత్ చాలా తక్కువ ప్రైస్ లో. సాటిన్ బార్డర్, మంచి flowering, pure georgette fabric. Sari అయితే సూపర్ గా ఉంటుంది. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి శారీ. అందరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్, న్యూ సబ్స్క్రైబర్స్. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి ఛానల్ ని. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ జస్ట్ 550 అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటుంది సిస్టర్స్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి జారా ఫ్యాబ్రిక్ లో green and white colour combination లో వచ్చింది. ఇది మీకు ఆఫర్ లో వచ్చేసి 399 కి వచ్చేస్తుంది. Free shipping sisters, 399 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 399 rupees with free shipping sister. Sari కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? Beautiful sari. Sari price just 399 rupees sisters. ఆఫర్లో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. లైక్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, న్యూ సబ్స్క్రైబర్స్ స్క్రీన్ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. తక్కువ ప్రైస్లో మంచి మంచి శారీస్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి జార్జెట్ అండి. ఇది వచ్చేసి బ్రాసో ఫ్యాబ్రిక్. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. మంచి బ్రాసో, షైనీ బ్రాసో వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది కూడా మీకు ఆఫర్ లో 399 కి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. మంచి శారీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. Brasso fabric, just 399 rupees. Beautiful sari. Like చేయండి సిస్టర్స్. ఇంకా లైక్ చేయని వాళ్ళు శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ లో. Free shipping sister, 399 rupees with free shipping.
మంచి బటర్ఫ్లై శారీస్. శారీ అయితే సూపర్గా ఉంటుంది. ప్యూర్ వైట్ శారీకి బటర్ఫ్లైస్ వస్తాయి. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 399 free shipping sister. ఇది కూడా, ఇది పళ్ళు పార్ట్, ఇది blouse part. Red colour blouse. 399 rupees. Beautiful sari. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి new subscribers. Just 399 rupees. Beautiful sari. Next దీంట్లో కలర్ వచ్చేసి బ్లూ, గ్రీన్ కలర్ బటర్ఫ్లైస్ వస్తాయి. White sari, green colour butterflies. Pure white కి గ్రీన్ కలర్ బటర్ఫ్లైస్. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బాగుంటుంది శారీ, ప్యూర్ జారా ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు. 399 free shipping. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్, న్యూ సబ్స్క్రైబర్స్. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. బ్యూటిఫుల్ శారీ.